Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? మేమైతే బాగున్నాం, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వెదర్ చూడండి చాలా కూల్గా ఉంది. ఇంకా అమ్మ అయితే వాకిలి ఊడుస్తూ ఉందన్నమాట. పని మొత్తం అయిపోయి ఇంకా నేనైతే కూర్చున్నాను. వర్షం చూడండి అనుకునే లోపల రానే వచ్చింది. వర్షం పడిందంటే ఇంకా అరకలో మొత్తం ఇంటికి ఆవులు మొత్తం ఇంటికి రావాల్సింది. ఎందుకంటే వర్షం పడితే పని ఏం చేయలేరు కదా. ఎంత ఎండకైనా ఉండగలుగుతారు కానీ వర్షం వచ్చే టయానికి అసలు ఎవరు ఏ పని చేసుకోవడానికి వీలైతే ఉండదు. ఇంకా బండి కూడా ఇంటికైతే వచ్చింది. వర్షం అయితే మంచిగా పడుతుంది, వెదర్ చాలా బాగుంది. అనుకునే లోపల ఇంకా స్వీట్ కార్న్ బండి అయితే, అది మొక్కజొన్న కంకుల బండి అయితే వచ్చింది. ఇంకా స్వీట్ కార్న్స్ అయితే అమ్ముతున్నారంట. తీసుకుందామని చెప్పేసి ఇంకా నేను కూడా అయితే తీసుకున్నాను. 2 కేజీలకి 100 రూపాయలు అనమాట. ఇంకా అందరు తీసుకున్నారు, మా ఇల్లు పక్కన అందరు తీసుకున్నారు. ఇంకా మేము కూడా తీసుకుందామని తీసుకున్నాం. ఇంకా తీసుకున్న తర్వాత వాటిపై ఉన్న తొక్కతోనేనంట, తొక్క మాత్రం తీయరంట. ఇంకా ఇవి గేదెలు తింటాయంటే ఇంకా మొత్తం తీసేసి కార్న్స్ అయితే ఇంకా చూసిన వెంటనే మనం ఆగం కదా. ఇంకా వెదర్ కూడా చాలా కూల్గా ఉంది అని చెప్పేసి ఇంకా కట్ చేసి సాల్ట్ వేసి బాయిల్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అంతలోకి అమ్మ కొట్టు దగ్గరికి అయితే వెళ్ళి వచ్చిందనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే సండే కాబట్టి టిఫిన్ దోశ అలాంటివి పెట్టుకుంటే పని కాదని చెప్పేసి ఇంక ఉప్మా రవ్వ తీసుకున్నామంటే ఉప్మా రవ్వ, సోప్ ఒకటి, షాంపూలు, తర్వాత పాపకి డైపర్ అయితే ఇంకా తీసుకొని వచ్చింది అమ్మ కొట్టు దగ్గరికి వెళ్ళి. ఇంకా అంతలోకి నేను ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నైట్కి కూడా పాలు సరిపోతాయో లేదని చెప్పేసి పాపకి వరకు పాలు తీసుకొచ్చింది. ఇంకా నేనైతే రైస్ కడిగి పెట్టాను, వాటర్ అయితే వేడి చేసిన అనమాట. ఇంకా తర్వాత పువ్వులు అయితే వచ్చాయి. అమ్మ నేను వీడియో తీసుకొని రమ్మన్నాను. ఇంకా అమ్మ వీడియో తీసుకొని వచ్చింది. మాకు ఎప్పుడు ఈ అంకుల పువ్వులు తీసుకొని వస్తారు. మల్లెపూలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అసలు సండే వచ్చిందంటే పూలు మిగతా రోజుల్లో అంత అనిపించదు కానీ ఇట్లా ఫంక్షన్స్కి కానీ సండే రోజు కానీ వెళ్ళడానికి అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా అమ్మని పూలు తీసుకొని రమ్మన్నాను. ఈ అంకులు ఎక్కువగానే ఇస్తాడనమాట. మూరైతే 30 రూపాయలు ఇంకా తీసుకున్నాము. అంటే రేటుని బట్టి సీజన్స్ బట్టి రేట్లు పెరుగుతూ ఉంటాయి కదా. కానీ పూల దగ్గర ఎప్పుడు బేరం ఆడకూడదంట ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే. ఇంకా ఎంత రేట్ అయినా తీసుకోవాల్సిందేనంట అని అందరూ అంటూ ఉంటారు. ఎందుకంటే పువ్వులు ఒకటి గాజులు ఎప్పుడు రేటు మాట్లాడకూడదంట. నాకు తెలియదు ఎందుకనో, నేను ఎవరిని రీజన్ కూడా అడగలేదు. ఇంకా మా పాప చూడండి, పాపం తలకి జుట్టు లేకపోయినా కానీ పూలు పెట్టుకొని ఆశతో అమ్మ రాకతలకి ముందే పూల కోసం అయితే వెళ్ళి డ్యాన్స్ చేస్తూ ఉంది. ఇంక నేనైతే పూలు నెక్స్ట్ డే కాబట్టి తీసుకొచ్చుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. తర్వాత నేను క్యారెట్లు అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఈరోజు కర్రీ వచ్చేసి క్యారెట్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మన వీడియోస్లో లేవని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఈ వెదర్కి క్యారెట్ వేడివేడి అన్నం అయితే అంటే పిల్లలకి పెడితే చాలా మంచిది కదా. ఇట్లా మేము ఎప్పుడో ఒకసారి క్యారెట్ తెచ్చుకున్నప్పుడు ఇంకా నేను ఇట్లా చేస్తానన్నమాట, వేస్ట్ చేయకుండా. కవర్లో పెట్టుకోవడం వల్ల ఫ్రెష్గా ఉంటుంది. అది వరకు ఫస్ట్లో తెలియక నాకు కూరగాయలన్నిటిని బయట పెట్టేదాన్ని, అంటే ఫ్రిడ్జ్లో మామూలుగా పెట్టేదాన్ని, కూలింగ్కి పాడయ్యాయి. ఇలా కవర్లో పెట్టడం వల్ల అప్పుడే తీసుకొచ్చిన క్యారెట్ లాగా అయితే ఉన్నాయి. ఇంకా చూసిన వెంటనే కర్రీ చేద్దామని చెప్పేసి క్యారెట్ ఫ్రై అయితే చేస్తుంది అనమాట, సింపుల్గా అనమాట. ఇది మా ఫ్రెండ్ కూడా ఒకళ్ళు అడిగారు క్యారెట్ ఫ్రై ఎలా చేస్తారని చెప్పేసి, తనకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీశాను. ముందుగా అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకొని ఆనియన్స్, పోపు దినుసులు, కరివేపాకు అయితే వేసుకొని ఇంకా మనం కట్ చేసుకున్న క్యారెట్ ఉంటాయి కదా, క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని తర్వాత పసుపు ఉప్పు అయితే వేసుకోవడం వల్ల మనకి క్యారెట్ అనేది తొందరగా మగ్గిపోతుంది. మనకు ఆ స్వీట్నెస్ కూడా ఉండదు అనమాట. ఇప్పుడు వచ్చే క్యారెట్ కూడా స్వీట్ అనిపిస్తున్నాయి. స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటాయి, కానీ అంత ప్రాసెస్ పెట్టి నేనేమైతే చేయలేదు. ఇంకా ఎందుకులే కర్రీ చేసుకుంటే ఒక పూటకు వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా క్యారెట్ ఫ్రై అయితే చేస్తాను అనమాట. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉంటే మనకి క్యారెట్స్ అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే, కానీ ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందనే విషయంతో నేను ఈ క్యారెట్ కూరని ప్రత్యేకించి వివరంగా అయితే చెప్తూ ఉన్నాను. ఇంకా తర్వాత కొంచెం కారం అయితే వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర పుదీనా ఉంటే మన ఇష్టం అనమాట, లేకపోయినా ఏం కాదు, స్కిప్ చేయొచ్చు. ఇంకా ఉన్నది కాబట్టి కొత్తిమీర పుదీనా ఇంకా వేసి మంచిగా అయితే కలుపుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఇంకా ఎలాంటి మసాలాలు యూస్ చేయని అవసరం లేదు. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేకపోయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా చపాతీ, పుల్కా, రోటీలోకి చాలా బాగుంటుంది. ఇంకా రైస్లో కూడా మస్తు కాంబినేషన్ అనమాట. ఒకసారి ట్రై చేసి ఇంకా కాకుండా క్యారెట్తో ఏమైనా వెరైటీస్ చేయొచ్చేమో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎప్పుడైనా సరే వంట అయిపోయిన వెంటనే ఇంకా నేను గ్యాస్ కూడా కింద అయితే ఆఫ్ చేస్తాను. ఎందుకంటే పిల్లలు కానీ ఎవరైనా పెద్దవాళ్ళు పక్కన ఆన్ చేస్తే ఏదో అవుతుంది కదా అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే ఆ రోజు నైటు ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారు, అప్పటికి మేము తినటం అయిపోయింది. ఇంకుంది కాబట్టి వేస్ట్ చేయడం ఎందుకని ఇంకా అమ్మ నేసి తినేసాము.